Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ కొబ్బరి బెల్లం హల్వా. దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఇట్లా కొబ్బరి బెల్లం హల్వా చేయండి, బాగుంటుంది. మిక్సీ జార్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇందులోకి తగినంత బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ 1/4 కప్ బెల్లం వేసుకున్నాను. తీయగా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ బెల్లం అయినా వేసుకోవచ్చు. కొన్ని వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పాన్ పెట్టుకోవాలి. పాన్లోకి 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత బాదం వేసి వేయించుకోవాలి. ఈ విధంగా బాదంని ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి బెల్లం కూడా వేసుకోవాలి. కొబ్బరి మిశ్రమం అంతా మంచిగా వేగేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న బాదం వేసుకోవాలి. ఇందులో ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బెల్లం హల్వా రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.